జై జగన్నాథ్. అల్వాల్ల టెంపుల్ అల్వాల్ ఉందని ముచ్చట ఎంతమందికి ఎరికే? గదానే దేవుని అల్వాల్ కూడా అంటారు. గింతకి దీన్ని దేవుని అల్వాల్ ఎందుకు అంటారు? గీ మొత్తం వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. గీడైతే దగ్గర దగ్గర 11, 12 పాతకాలం గుడులు ఉన్నాయి. దగ్గర దగ్గర నిజాం కాలం నాటి అన్నట్టు. గండ్లకల్లా మనం ముందుగాల పూరి జగన్నాథ్ గుడి నుంచి స్టార్ట్ చేద్దాం అన్నట్టు. ఇగో ఈ విగ్రహాలు చూసిర్రా, ద్వారపాలకులు. ఈ డోర్లు చూసిర్రా ఎంతెంత పెద్దగున్నాయో, మంచిగా టేకుడితో కట్టినవి ఉన్నట్టున్నాయి, బందోబస్తున్నాయి అన్నట్టు. ఈ గుడి అంతా రాళ్లతో కట్టింది. ఆడ ఏవైతే కనబడుతుండ్రో గ్రైనైట్లు ఈ మధ్యలో ఇట్లా మాడిఫై చేసిర్రు అన్నట్టు. ఆ గోడ చూస్తుర్రు ఎంత వెడల్పు ఉందో, అంత పెద్ద గుడి, అంత పాతకాలం గుడి అన్నట్టు. మన జగన్నాథుడు పూరిలాగానే గీడ కూడా మంచిగా సుభద్ర బలరాముడితో కలిపి నిండు కూర్చొని ఉంటారు. ఈడ కూడా ప్రతి సంవత్సరం స్నానయాత్ర అలా అనుకుంటా మస్తు రకాలు వస్తుంటాయి. ఈ సంవత్సరం జూన్ 23కి స్నానయాత్ర ఉంది. అక్కడ మంచిగా దేవుడిని బయటకు తీసుకొచ్చి స్నానం చేపించి తర్వాత 15 రోజులు ఇక్కడ ఒక లాస్ట్ ఒక రూమ్ కనబడుతుందా, దాన్ని ఒక రూమ్ అంటారు అన్నట్టు. అందులో జగన్నాథుని ఒక 15 రోజులు లోపల పెట్టేస్తారు ఆ విగ్రహాలకి స్నానం చేపించిన తర్వాత. ఆ తంతు అనేది వేరే అంత ఉంటుంది, దానికోసం అట్లా పెడతారు అన్నట్టు. ఆ 15 రోజుల తర్వాత మంచిగా ఆషాఢంలో జాతర అవుతుంది, ఇంకా రథోత్సవం అవుతుంది. కన్నులు రెండు కన్నులు సరిపోవు అన్నట్టు. మన పూరిలో ఎక్కడైతే ఇట్లా రథోత్సవం అవుతుందో అట్లనే అల్వాళ్ళు కూడా అవుతుంది. ఇలా మంచిగా చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది వస్తారు, వేరే ఊర్లకి వెళ్ళి కూడా వస్తారు. కానీ మన హైదరాబాద్లో చాలా మందికి ఎరకలేదు. ఈసారి నేను డేట్స్ అవన్నీ మీకు కావాలంటే మళ్ళీ ఇస్తాను. ఇప్పుడు ఆషాఢంలో ఎప్పుడైతే రథోత్సవం ఉందో ఈడ అల్వాల్లో కూడా అగో గదే రథోత్సవం, చాలా పాత రథం అన్నట్టు. ఆడ మంచిగా రథోత్సవం కన్నుల పండుగ అవుతుంది. మీరు కూడా పోవాలంటే పొండ్రి చూసుకోండి, స్నానోత్సవం కూడా చేసుకోవచ్చు. ఇగో అదే కనబడుతుంది కదా, దాని పక్క పొంటే ఉన్నది కృష్ణుడి గుడి అన్నట్టు. నేను లోపలికి పోతున్నా చూపిస్తారండి. ఇదైతే వెంకటేశ్వర స్వామి గుడి, అక్కడైతే స్వయంభూ వెంకటేశ్వర స్వామి, అది కూడా చూపిస్తాను. జర సైసురు అందరూ. లోపల పోతున్నాం కృష్ణుడి గుడి. గిన్నెని ఒక అవ్వ కనబడ్డది మాకు, ముసలామె. ఆమె చెప్పింది గుడులన్నీ నిజాం కాలంలో కట్టినాయి అంట, ఇప్పటికీ రాజుల పాలన లాగానే. అంటే రాజులు ఎవరైతే ఆ వంశమోళ్ళు ఉన్నారో, నిజామోళ్ళు కాదు వేరే ఆ వంశమోళ్ళు, అంటే ఆ వంశమోళ్ళు వచ్చి ఇప్పటికి కూడా పూజ చేస్తారు అన్నట్టు. ఇది మీరు చూస్తుర్రు అయితే పాండురంగ విఠలుని గుడి. ఈడ పండరిపూర్లో ఎట్లున్నాడో ఈడ కూడా అట్లనే మంచిగా రుక్మిణితో కూర్చొని ఉంటాడు దేవుడు. మంచిగా నడుము మీద శైలి పెట్టుకొని ఇట్లా డీవీగా నిల్చొని ఉంటాడు అన్నట్టు. చూస్తుంటే నవ్వు మంచిగా అనిపిస్తుంది. పుండరీకాక్షుడు పాండురంగునికి చాలా మంది భక్తులు ఉంటారు కదా, ఎక్కువ మహారాష్ట్రలో వచ్చి ఇక్కడ పూజలు ఇట్లా చేస్తారు అన్నట్టు. మీరు పైన చూసిరంటే పుండరీకాక్షుడు పాండురంగునికి మస్తు మంది శీతం మంది భక్తులు అన్నట్టు. అలా ఫోటోలు అన్ని కనబడుతుంటాయి. పాండురంగడు, పుండరీకాక్షుడు, విఠలుడు అంటారు, చాలా చాలా పేర్లు ఉంటారు. సక్కుబాయి, వీళ్ళందరూ భక్తులు. తుకారాం ఫోటో కనబడుతుంది చూడండి, మనకు నాగేశ్వరరావుది సినిమా ఉంటుంది ఆయన అన్నట్టు. వీళ్ళందరూ చాలా భక్తులు. ఈ గుడి అయితే మీరు చూసేది ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ స్వయంభూ అన్నట్టు. నేను చెప్పిన కదా రాజుల పరిపాలన ఉండే అని చెప్పేసి వాళ్ళు స్థాపించిన గుడులు కాబట్టి వాళ్ళ వంశం వాళ్ళు ఇప్పటికాడ కొన్ని రకాల కొన్ని ఏదైనా ఉత్సవాలు అది అయినప్పుడు పూజలు చేస్తారు. ఇక్కడ కోనేరు వెంకటేశ్వరుడు, కోనేరు బాలాజీ, చాలా మంది. గుండం బాలాజీ అంటారు, నాకు ఎప్పుడు గుర్తుకొచ్చింది. ఆ గుండం పైన ఒక చిన్న గుడి ఏది ఉందో అందులోనే వెలిసిన దేవుడు ఉన్నాడు అన్నట్టు. ఇగో బాలాజీ వెంకటేశ్వర స్వామి, ఇది స్వయంభూ చాలా ఏళ్ళ నుంచి అన్నట్టు. జర్ర కొంచెం పక్క పొంటి పోతే మనం ఇందాక చూసినాం కదా పూరి జగన్నాథుడు గుడి, కృష్ణుడు గుడి. ఇదైతే ఉమామహేశ్వరుడు గుడి అన్నట్టు, శివుడు గుడి. చాలా పెద్దగా ఉంటుంది, లోపల పోయే వరకు మనకు అర్థం కాదు. ఇప్పుడు కొంచెం కొంచెం మోడర్న్గా కడుతురు కానీ ఇదైతే చాలా పురాతనమైన గుడి. పక్క పొట్టి కనిపించేది హనుమంతుని గుడి. ఇక నాగేశ్వరుడు, మంచిగా గుండం కూడా ఉంది. గుండం మీద అంతా కప్పేసారు అన్నట్టు.
ఇట్లా వెంకటేశ్వర స్వామి గుడి పక్క పొంటే ఉంటుంది శివుని గుడి కూడా. ఈ మంచిగా రావి చెట్టు ఉంది. చాలా మంది మొక్కుకున్న వాళ్ళు చుట్టూ కూడా తిరుగుతారు అన్నట్టు. గుడి చాలా విశాలంగా ఉంటుంది. చాలా చాలా ఉత్సవాలు అవి ఇవి అవుతుంటాయి. మీరు ఎప్పుడన్నా ఒక్కసారి గుడికి ఇట్లా పోవాలి అనుకుంటే ఒకటేసారి నాలుగైదు దర్శనాలు చేసుకోవాలంటే ఏ ఐతారమో శనివారమో లేకపోతే ఏమైనా ఉత్సవాలు ఉన్నప్పుడు రండి. ఇంతకీ అల్వాల జాతర అవుతుంది, మీకు ఎరికైనా మస్తు అనిపిస్తుంది. దగ్గర దగ్గర 4 రోజులు అవుతుంది. పాతకాలంలో పల్లెటూరులో అయినట్టు అవుతుంది అన్నట్టు. మంచిగా గోశాల కూడా ఉంది. ఇక్కడ చూసి హనుమంతుడు మంచిగా చందనం అలికి ఉంటుంది అన్నట్టు. అంతటలాగా ఏమంటారు అది వేరే దగ్గర సింధూరం పెడతారు కదా, ఇక్కడ మంచిగా చందనంతో అలికిన హనుమంతుడు ఉంటారు అన్నట్టు. మంచిగా మీరు దర్శనం చేసుకుని అన్ని మొక్కులు తీర్చుకోర్రి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఏమైనా వీడియోలు లింకులు ఉంటే మీకు పెడతాను, మంచిగా అనిపిస్తుంది.